హలో అండి, welcome back to our channel. ఈరోజు అయితే ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అండి. ఇది 38 సైజ్ బ్లౌజ్ అండి. 38 సైజ్ బ్లౌజ్ కటింగ్ ఎంత ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అనేది మీకోసం చూపిస్తానండి. ఇది blouse lining customer 2 pieces ఇచ్చారండి, చిన్న చిన్నవి. అయితే ఒక దాంట్లో ఫ్రంట్ బ్యాక్, ఇంకో దాంట్లో హ్యాండ్స్ చూపిద్దాం అనుకుంటున్నాను మీకు నేను. నాకు అపోజిట్ సైడ్ ఓపెన్స్ ఉన్నాయండి, నా సైడు ఫోల్డింగ్ ఉంది, పరుచుకున్నాను ఆ విధంగా. నేను ఇక్కడ కిందికి లైన్ డ్రా చేశాను కదా, క్రాస్ పీస్ కోసమని లైన్ డ్రా చేశాను. ఇప్పుడు మీకు నేను హైట్ చూపిస్తానండి. ఇప్పుడు చూపించేది నడుము దగ్గర. నా నడుము మెయిన్ మెజర్ మార్కింగ్ పెట్టుకొని 1 ఇంచ్ డాట్ కోసము 2 ఇంచెస్ ఖర్చు కోసమని మార్కింగ్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు హైట్ చూపిస్తాను. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ పట్టుకొని షోల్డర్ దగ్గర స్ట్రేట్గా పట్టుకొని డాట్ మార్కింగ్ పెట్టాను కదా. కింద ఖర్చు మందం ఎక్స్ట్రా తీసుకోవాలి, పైన ఖర్చు మందం ఎక్స్ట్రా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పెట్టిన మార్కింగ్ ప్రకారం స్కేల్తో మార్జిన్ కొట్టాను, లైన్ డ్రా చేశాను. ఇప్పుడు నెక్ కోసం అండి, నెక్ ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, 2.25 ఇంచులు నెక్ విడుతు తీసుకున్నాను. షోల్డర్ అయితే బ్లౌజ్ షోల్డర్ ఎంతైతే ఉందో అంతే తీసుకున్నాను, అంతే పెడుతున్నాను ఫ్రెండ్స్. షోల్డర్ దగ్గర కూడా మార్కింగ్ పెట్టుకుంటున్నాను. చంకదింపు 6 ఇంచులు తీస్తున్నానండి. ఏ సైజు వారికైనా 6 ఇంచుల చంకదింపు సరిపోతుంది. తీసుకొని డబ్బా షేప్ డ్రా చేస్తాను. అక్కడ ఈ చంకదింపుకి డబ్బా షేప్ డ్రా చేసి చంక రౌండ్ మార్కింగ్ పెట్టుకుందామండి. ఈ చంక నుండి నడుము వరకు ఈ విధంగా లైన్ డ్రా చేశాను. ఇక్కడ చంక రౌండ్ కోసమని లైన్ మార్కింగ్ పెట్టాను. చంక రౌండ్ పావు తక్కువ 2 ఇంచులు పెడుతున్నానండి. ఇది పెద్ద సైజు కదా, పెట్టి రౌండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రౌండ్ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా రౌండ్ చేసుకోవాలండి. అప్పుడు ఇక్కడ చంక దగ్గర ముడతలు రావు. మీరు ఏ స్కార్స్క్వేల్ వాడనవసరం లేదు, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను మీకు గల్ల చూపిస్తున్నానండి. గల్ల మార్కింగ్ పెట్టుకోలేం కదా, ఈ విధంగా స్ట్రేట్గా పట్టుకొని గల్ల సెంటర్లో పట్టుకొని మనం పైన 2.25 ఇంచులు పెట్టుకున్నాం కదా, కింద 2.25 ఇంచులు పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని మనము డబ్బా షేప్లో డ్రా చేసుకొని కొంచెం నేను ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో బయటకు తీసుకొని రౌండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, కొంచెం ఫ్రీగా ఉంటుంది నీకు. నేను మీకు కొలిచి చూపిస్తాను. గల్ల సెంటర్లో ఈ విధంగా పట్టుకొని కింది నుండి పైకి కొలుస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనం ఎటు నుంచి కొలుచుకున్నా మనం రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు పట్టుకొని కొలవాలి. చూడండి, ఈ విధంగా పట్టుకున్నాను. కొంచెం ఆది బ్లౌజ్ గల్లా కొంచెం పెద్దగా ఉంది, ఒక కుటుంబం పెద్దగా ఉంది. నేను మళ్ళీ మీకు కొలిచి చూపిస్తున్నాను చూడండి.
కింది నుంచి కొలుచుకొస్తున్నాను. ఇట్లా రౌండ్ మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో అదే విధంగా దానిపైననే బ్లౌజ్ పట్టుకొని ఈ విధంగా పట్టుకొని కొలుచుకోవాలి. కొంచెం ఆది బ్లౌజ్ గల్లా పెద్దగా ఉంది, అయితే నేను ఈ మార్కింగ్ను కొంచెం జరుపుకొని మార్కింగ్ పెట్టుకున్నాను. మనం కటింగ్ చేసుకునేటప్పుడు అదే బయట నుంచి కొంచెం జరుపుకొని కటింగ్ అనేది చేసుకుంటే నెక్ రౌండ్ సరిపోతుంది. ఈ చంక కొలుచుకునేటప్పుడు పైన మనం కుట్టుమందం పట్టుకుని చంక కొలుచుకోవాలండి. అయితే ఇక్కడ కింద నడుము దగ్గర ఈ కస్టమర్కి సన్నగా ఉంది, చంక దగ్గర సన్నగా ఉంది, నడుము దగ్గర వెడల్పు ఉందండి. అందుకే మనకు చంక దగ్గర క్లాత్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. కొంచెం ఇప్పుడు ఇక్కడ లోపల నుంచి మార్కింగ్ పెట్టాం కదా, కటింగ్ అయితే చేస్తున్నాను. మనకు ఫిట్టింగ్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు నా గల్లా కట్ చేసుకున్నాను. అయితే ఇక్కడ గల్లా సైడ్ ఒక పావు ఇంచు డౌన్గా కట్ చేశానండి, ఎందుకంటే భుజాలు జారకుండా ఉంటాయి, ఫిట్టింగ్ కూడా చాలా బాగా కూర్చుంటుంది. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ ఫ్రంట్ అయితే మనకి ఇప్పుడు మన సైడు ఫోల్డింగ్ ఉంది కదా, ఓపెన్స్ ఉన్న వైపు మన సైడు తిప్పుకుందాము. తిప్పుకొని ఇప్పుడు దీనిపైన బ్యాక్ పార్ట్ పరుచుకుందాము. అయితే కింద ఉన్న క్లాతులు కరెక్ట్గా ఉన్నాయా లేవా, ముడత పైన ఉందా అనేది చూసుకొని సమానం చేసుకొని ఎక్కడ ముడత లేకుండా సాఫ్ట్గా అనుకొని అప్పుడు మనం బ్యాక్ పార్ట్ పరుచుకొని మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి ఫ్రంట్ కోసమని. అప్పుడు కరెక్ట్గా వస్తుంది, కింద పీసు పైన పీస్ సమానంగా వస్తాయండి. ఈ క్రాస్ అనేది మనం ఎటువైపు అయినా పరుచుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇక్కడ సైడ్ పరుస్తున్నాను. పరుచుకొని కింద మనం ఒక 2 ఇంచుల క్లాత్ ఫోల్డింగ్ చేసుకొని మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. అయితే ఈ బ్యాక్ పార్ట్ పరుచుకొని మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనకు ఫ్రంట్కి మార్చాల్సింది ఏముంటుందంటే చంక లోతు ఒకటి మార్చుకోవాల్సింది ఉంటుంది, నెక్ కొంచెం చిన్నగా పెట్టుకోవాల్సింది ఉంటుంది. మనకు ఫ్రంట్ నెక్కులు కొంచెం పైకి ఉంటాయి, బ్యాక్ నెక్కులు డీప్ ఉంటాయి కదండి. ఫ్రంట్ నెక్ కొంచెం పైకి, బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ కొంచెం పైకి మార్కింగ్ పెట్టుకోవాలండి. మిగతా అంతా సేమ్ టు సేమ్ ఉంటుంది, ఏం డిఫరెన్స్ రాదు బ్లౌజు. నేను అందాతోని కొంచెం ఇట్లా ఫ్రంట్ నెక్కి మార్కింగ్ పైకి పెట్టేస్తున్నాను. పెట్టేసి అక్కడ రౌండ్ చేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ పెట్టి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్ ఫ్రంట్ నెక్ కొలుచుకుందామండి. నేను ఇప్పుడు కొలిచేది ఉక్కు సైడ్ అండి. ఉక్కు పట్టి సైడ్ పట్టి ఫ్రంట్ నెక్ కొలుస్తున్నాను. ఈ కొలచడం ఏ విధంగా అంటే పైన మనం షోల్డర్ మందం ఖర్చు మందం పట్టుకొని మనం పెట్టిన మార్కింగ్ మీదనే కొలుచుకుంటూ రావాలి. వస్తే ఇక్కడ కిందికి వచ్చిందండి నెక్కు, గమనించారా? ఈ నెక్కు వరకు పట్టుకొని పెట్టి మనం మార్కింగ్ అనేది పెట్టాలి. చంక నేను పెట్టిన నెక్ రౌండ్ కంటే కొంచెం నెక్ రౌండ్ పెరిగింది. ఇక్కడ మనం ఉక్కు పట్టి పొడవు మార్కింగ్ పెట్టేటప్పుడు మనం గల్ల పట్టి కోసము మధ్యలో డాట్ కోసము కింద షేప్ బెల్ట్ జాయింట్ కోసము ఎక్స్ట్రా క్లాత్ ఒక 1 ఇంచ్ క్లాత్ అవసరం ఉంటుందండి. ఎందుకంటే మనం అవి కుట్టుకోవాలి కదా, ఖర్చులకి అవసరం ఉంటుంది. అంత క్లాత్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు, ఇది డాట్ వరకు ఈ విధంగా స్ట్రేట్గా పట్టుకోవాలండి. పట్టుకొని మార్కింగ్ పెట్టుకొని దాన్ని రౌండ్ షేప్ తీయాలి. ఇక్కడ నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళాలండి. స్ట్రేట్గా రాకూడదు, ఇది యూ షేప్లో రావాలి ఈ మార్కింగ్ అనేది. అప్పుడైతేనే బ్లౌజ్ పర్ఫెక్ట్ కటింగ్ అయినట్టు, పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ కూడా సరిపోతుందండి. ఈ చంక లోతు మనం ఏ సైజు వారికైనా కూడా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది సరిపోతుంది ఫ్రెండ్స్. హాఫ్ ఇంచుతో మార్కింగ్ పెట్టుకుంటే అంతే. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా కంప్లీట్గా అయిపోయినట్టే. మనకు ఫ్రంట్ బ్యాక్ కటింగ్స్ అయిపోయాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్స్ షేప్ బెల్టులు తీసుకుంటే బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ అయినట్టేనండి. ఇక్కడ నేను ఈ క్లాత్ చిన్నగా పెద్దగా ఉందండి పీసు, నేను చూపిస్తున్నాను, ఒకటే చూపిస్తున్నాను ఇక్కడ మీకు. అయితే ఈ కస్టమరు ఈ చిన్న బార్డర్ మందం హ్యాండ్ చిన్నగా పెట్టమన్నారు, సరిపోదు కదా, ఈ డైలీ వేర్ శారీస్ అండి ఇవి, బ్లౌజ్ పీస్ సరిపోదని కొంచెం హ్యాండ్ చిన్నగా తగ్గించమని అడిగారు. ఇప్పుడు తగ్గిస్తున్నాను నేను. ఇది ఇంకొకటి అండి, దీనికి క్లాత్ ఇది ఇంకో పీసు హ్యాండ్స్ కోసమని కింద నేను స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకొని దీనికి పింక్ క్లాత్కి హెమ్మింగ్ ఇస్తున్నాను. హెమ్మింగ్ మందం ఎక్స్ట్రా క్లాత్ స్కేల్ నుంచి డ్రా చేసుకొని ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టుకొని పైన షోల్డర్కి కొంచెం ఖర్చు మందం క్లాత్ తీసుకొని చూడండి, వాళ్ళు అడిగినంత మార్కింగ్ పెట్టాను. ఇది టేప్తో కొలిస్తే 8.5 ఇంచులు అయితే వచ్చిందండి. చూడండి, ఖర్చుతో కలిపి 8.75 ఇంచుల మార్కింగ్ అయితే పెట్టాను. మధ్యలో టక్స్ పెట్టుకొని హ్యాండ్స్ ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకొని హ్యాండ్స్ లోతు ఫ్రంట్ పార్ట్స్ లోతు అనేది తీయాలి. తీసిన తర్వాత ఇప్పుడు ఇంకొకటి అండి, ఇది పీస్ చిన్నగా ఉంది, దీనికి నేను హ్యాండ్స్ అనేది తిరగేస్తున్నాను, ఉల్టా తిప్పుతున్నాను. దీనికి హెమ్మింగ్ అంత అవసరం ఉండదు కదండి క్లాత్, అందుకే ఈ విధంగా తిప్పుకోవడానికి లైన్ డ్రా చేశాను. చూడండి, ఇక్కడ కూడా 8.5 ఇంచుల హ్యాండ్ వచ్చింది. కొంచెం ఖర్చుతో కలిపి మార్కింగ్ అయితే పెట్టాను, 8.75 ఇంచుల మార్కింగ్ పెట్టాను. ఇక్కడ చంక దింపేమో 3.5 ఇంచులు అయితే దించుతానండి, అప్పుడు మనకు సరిపోతుంది చంక కూడా. చంక క్లాత్ చూడండి, 8.75 ఇంచుల క్లాత్ అయితే పెట్టాను. ఇక్కడ హ్యాండ్స్ ఓపెన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఈ విధంగా తీయాలనేది మీకు ఇంకా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ నుంచి 1 ఇంచ్ మార్కింగ్ పెట్టుకొని చంక నుంచి 1.5 ఇంచ్ మార్కింగ్ పెట్టుకొని ఈ రెండు మార్కింగ్ల మధ్యలో చంక లోతు 3/4 ఇంచుతోనైతే తీయాలండి. ఇంతేనండి ఫ్రంట్ పార్ట్ లోతు. మనకు ఫ్రంట్ దగ్గర ఎక్కడ ముడతలు రావు. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మీరు ఎక్కువ ఇబ్బంది పడకుండా ఈజీగా తీసుకోవడానికి ఉంటుందండి ఈ మెథడ్. ఇది షేప్ బెల్ట్ కోసం అండి. ఇవి నా ఫోల్డింగ్ పైన ఉంది, 4 బెల్టులు ఒకటేసారి కటింగ్ అవుతున్నాయి ఇక్కడ.
ఈ షేప్ బెల్ట్ బ్లౌజ్ ఎంతైతే ఉందో అంతే మార్కింగ్ పెడుతున్నాను. బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.